చెయ్యి సాచినంత మాత్రాన చేతకాని వారు కాదు. సహాయం కోరినంత మాత్రాన అసమర్థులు కాదు. రేపు అన్నది ఎవరికి ఎలా ఉంటుందో ఎవరూ చెప్పలేరు. అందుకే ఎవరిని చులకన చేసి మాట్లాడద్దు. వీలైతే సాయం చెయ్యి, లేదా సహాయంకి చేయలేకపోతే వాళ్ళని తక్కువగా చూడొద్దు, మాట్లాడొద్దు, వాళ్ళని కించపరచొద్దు. ఎందుకంటే నీ శక్తి కొరకు నువ్వు సహాయం చేయగలిగితే చెయ్యి, లేదా వాళ్ళకి సహాయం పొందడానికి ఒక మార్గాన్ని చూపించు. అంతేగాని ఎప్పుడైనా సరే ఎవరినైనా సరే కించపరిచే విధంగా మాత్రం మాట్లాడద్దు. నువ్వు ఎంత ఎత్తుకెదిగినా, ఎంత సంపాదించినా, ఏ స్థాయిలో ఉన్నా సరే, ఈరోజు నువ్వు బాగుండొచ్చు, రేపు వాళ్ళు నీకన్నా 10 రెట్లు బాగుపడచ్చు. నీ దగ్గర ఈర్ష్య ఉండకూడదు, అహంకారం ఉండకూడదు. రేపు పొద్దున అటువంటి వాళ్ళ దగ్గర నుంచి కూడా అలాంటి సమాధానము, అలాంటి రెస్పెక్టే నీకు రావాలి అంటే నీ స్థాయిని మర్చిపోయి, నీ అహంకారాన్ని పక్కన పెట్టి, నీ డబ్బు హోదాని పక్కన పెట్టి, ఆత్మీయతతో నీకు తోచిన సాయం చెయ్యి. ఆ సహాయానికి చేయడం మానేసి చులకనగా మాత్రం ఎప్పుడు చూడొద్దు. సహాయం చేయకపోయినా పర్వాలేదు కానీ చులకనగా ఎప్పుడు మాట్లాడద్దు, సరేనా? ఇది గుర్తుపెట్టుకో మిత్రమా.